మునుగోడులో బెల్ట్ షాపులు క్లోజ్. మునుగోడులో ఉన్నటువంటి బెల్ట్ షాపులన్నీ క్లోజ్ చేసి పడేసిరు. ఎందుకు క్లోజ్ చేసిరంటే అక్కడ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హామీ ఇచ్చిండు, ఎన్నికల్లో నేను గెలవగానే మునుగోడులో ఉన్నటువంటి బెల్ట్ షాపులన్నీ నేను క్లోజ్ చేస్తా, నన్ను గెలిపించండి అని హామీ ఇస్తే రాజగోపాల్ రెడ్డిని గెలిపించిండ్రు. బెల్ట్ షాపులన్నీ క్లోజ్ అయిన పరిస్థితి అయితే ఏర్పడ్డది. ఇక బెల్ట్ షాపులను ఎవరు క్లోజ్ చేయించారంటే రాజగోపాల్ రెడ్డి. గెలిపించింది ఎవరంటే ఆటోమేటిక్గా కొంతమంది అయితే గెలిపించారు, వీళ్ళైతే గెలిపించరు. బెల్ట్ షాపులు క్లోజ్ చేస్తామని తెలిసి కూడా వీళ్ళు ప్రచారంలో తిరుగుతారా, ఓట్లేయమని అడుగుతారా? ఈ హామీ ఇచ్చినందుకు వ్యతిరేకంగా పోయినాయి కొన్ని ఓట్లు, కానీ ఏదో విధంగా గెలుపు అయితే గెలిచిండు. మొత్తానికి 2000 దుకాణాలు బంద్ చేసిర్రు. ఒక్కటి కాదు, రెండు కాదు, 2000 దుకాణాలు బంద్ చేసినటువంటి రాజగోపాల్ రెడ్డి. ఇక నియోజకవర్గంలో 2000 దుకాణాలు బంద్. ఇక వీళ్ళంతా అపోజిషన్. ఇప్పుడు లోక్సభ ఎన్నికలల్లా ఈ 2000 దుకాణాలు క్లోజ్ చేసిన వాళ్ళంతా అపోజిషన్ అయిపోతారు. పొట్ట మీద కొట్టినట్టే కదా దుకాణాలు బంద్ చేసినామంటే. అప్పుడు బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ ఉన్నప్పుడు బెల్ట్ షాపులు అయితే మస్తుగా జరిగినాయి, మస్తుగా నడిచినాయి, నడిపించుకున్నారు. పొద్దుగాల లేవి డోర్ కొట్టంగానే కోట సీస పట్టుకొని రావాలి. ఒక ఇంటికి పోయి ఇప్పుడు బెల్ట్ షాప్ దుకాణం ఉన్నది, రోజు రెగ్యులర్గా ఉంటారు కొంతమంది. ఇక దుకాణానికి పోయి పొద్దుగాల 4 గంటలకు డోర్ కొడితే ఇక వీళ్ళు అల్లారం పెట్టుకోవాల్సిన అవసరం లేదు, తాగబోతులే వచ్చి డోర్ కొడతారు. ఇక డోర్ కొట్టారంటే వాళ్ళే. ఇక వాళ్ళని చూసి డైరెక్ట్ కోట సీస పట్టుకొని రావాలి, ఇచ్చేయాలి. అక్క నేనే వచ్చిన 90 పట్టుకొచ్చి ఇవ్వాలి. ఇక ఎవరంటే నేనే, నేనంటే అర్థమైపోయా, కోటర బాపతి మనిషి, ఇచ్చేయాలి. ఇక ఇగో ఇది పరిస్థితి, ఇది జరిగిపోయింది. ఇక ఇప్పుడు బెల్ట్ షాపులు అన్నీ బంద్ చేసినామని చెప్పి ఇక వీళ్ళంతా రాజగోపాల్ రెడ్డికి వ్యతిరేకమే. అరే తాగేటోళ్ళు తాగుతారు ఎంతో కొంత, ఊగేటోళ్ళు ఊగుతారు, చేసేటోళ్ళు చేస్తారు, పనులు చేసుకునేటోళ్ళు చేసుకుంటూనే ఉంటారు. పతాకం తాగుడుల మీదనే ఉంటారా? ఇక తాగుడు బంద్ చేసినంత మాత్రం ఊకుంటారు. ఒక్కొక్కరు కిలోమీటర్ దూరం ఉంటే వైన్స్ ఆడదాకా పోయి నడుచుకుంటూ పోయి తాగేస్తారు పని కట్టుకొని. ఈ కోటర్ సీస కోసం పని కట్టుకొని ఆడికి పోయి నడుచుకుంటూ పోయి తాగి మరీ అత్తురు. ఊకుండా పరిస్థితి అయితే లేదు. ఈ దందాలు ఇంకా సాట్ సాట్ మంచి గట్టిగా నడుస్తాయి. ఇప్పుడు ఈ 2000 దుకాణాలు బంద్ అయిపోతే ఇంట్లో ముఖ్యంగా ఒక 1000 దుకాణాలన్నా 500 దుకాణాలన్నా చాలా అవుతాయి. ఈ 500 దుకాణాలు బ్రహ్మాండంగా నడుస్తాయి ఆ మునుగోడులో. కానీ ఎక్కడెక్కడ పెట్టుకుంటారో అవి మళ్ళీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చేటప్పుడు, ఈ పోలీసు వాళ్ళు వచ్చేటప్పుడు వాళ్ళకి తెలుసు ఎప్పుడు వస్తారో ఎప్పుడు పోతారో ఇవన్నీ తెలుసు. ఈ కథలన్నీ తతంగాలన్నీ వాళ్ళు చూసిన వాళ్ళే. నడిపించే తీరుగా నడిపిస్తూనే ఉంటారు, పంచే తీరుగా వంచుతా, అమ్మే తీరుగా అమ్ముతూనే ఉంటారు. ఎంత ప్రయత్నం చేసి నువ్వు ఎన్ని 2000 దుకాణాలు క్లోజ్ చేసినావు ఎందుకు? వాళ్ళందరి నోళ్ళల్లో నువ్వు నాంతనే ఉంటావా రాజగోపాల్ రెడ్డిగా? నల్గొండ జిల్లా మునుగోడు నియోజకవర్గంలో బెల్ట్ షాపులు బంద్ అయ్యాయి. దాదాపు 2000 దుకాణాలు క్లోజ్ అయ్యాయి. ఇక తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే నియోజకవర్గంలోని బెల్ట్ షాపులన్నింటినీ మూసివేస్తానని అసెంబ్లీ ఎన్నికల టైంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హామీ ఇచ్చారు. ఇక ఎమ్మెల్యేగా గెలవడంతో ఎక్సైజ్ పోలీస్ ఆఫీసర్ల సహకారంతో నెల రోజుల వ్యవధిలోనే నియోజకవర్గంలో ఉన్నటువంటి 2000 దుకాణాలు మొత్తం క్లోజ్ చేసిండు. నెల రోజుల వ్యవధి, నెల రోజుల లోపట్నే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళ సాయం తీసుకొని క్లోజ్ చేసిండట. ఇక క్లోజ్ చేయించారు. గ్రామాల వారీగా కమిటీలు వేసి బెల్ట్ షాపులకు వ్యతిరేకంగా తీర్మానాలు చేయించారు. ఏం తీర్మానాలు చేయించారు? వ్యతిరేకంగా కమిటీలు వేసిరట, తీర్మానాలు ఏం జరుగుతుందో చూడుర్రిగా. బెల్ట్ షాపులు బంద్ అయిపోయినాయి. ఇగో రోజు తాగేటోళ్ళంతా రాజగోపాల్ రెడ్డి ఫోటో మీద కొట్టుడే కొట్టుడు ఉంటుంది. అలవాటు అయిపోయిన పానం ఏడుకుంటుంది చెప్పు. తాగుడు లేకపోతే వాళ్ళన్నా భరిస్తారా? ఆడికి తాగుడు లేకపోతే పిచ్చెక్కిపోతుంది. ఆ పిచ్చిలా ఎవ్వరు దీనికి కారణమో వాళ్ళ పని మంచిగా చేసుకుందామన్న ఆలోచనలు ఉంటారు. ఇదే జరుగుతుంది. బెల్ట్ షాపులు బంద్ చేసినాం, 2000 దుకాణాలు బంద్ చేసినాం, బంద్ చేసినాం. ఇది అసలు ముందే స్టార్ట్ కావద్దు. ఈ బంద్ చేయడానికి కారణం కూడా మెల్ల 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 మెల్లగా కొద్ది కొద్దిగా బంద్ చేయాలి. ఒక్కటేసారి నువ్వు బండ బలగొట్టినట్టు 2000 దుకాణాలు మన నియోజకవర్గం మొత్తం క్లోజ్ చేసినా అని సంబరపడితే ఏం జరుగుతుంది రాజగోపాల్ రెడ్డి?